ఏం చేస్తున్నావు రా?
ఏం చేస్తానా? ఇసుక పైకి దొబ్బుతానా?
మరి నీ ఏం దుప్పుతావు రా? బాగా సక్రమంగా చేయరా, ఓనర్ వచ్చా రా, మెత్త మెత్త
ఎవరు ఓనరు? రానిలే చూద్దాం. మొడ్డనా నువ్వు పని నువ్వు లెక్కించేనే కదా నేను పని చేసేది, లెక్క లేదు ఏం లేదు.
దాన్ని ప్లాస్టింగ్ చేయపోరా, చేయరా తొందరగా. ఈరోజు సాయంత్రం కూడా ఎక్కి
ఎవరైనా
ఓనర్ వచ్చారా? అమ్మ అప్పుడు చేయకుండా
ఓనర్ వచ్చాడు. ఏంది నా ఎట్టెట్టన్నా నాకు మెంటల్ ఎక్కకుండా లెక్కి.
హలో, ఆ బుజ్జి, అయిపోతుందిలే ఇల్లు, నీకోసమే కదా కట్టించేది. స్లాబ్ వేసింటారనుకునే స్లాబ్ వేయలే అబ్బా, వద్దులే అబ్బా. ఏ నువ్వేం భయపడాకు, వారం కల్లా పూర్తి చేయించలే ఇల్లు. నేనుండా కదా, నీకోసమే కదా కట్టేది. ఉండు ఉండు, ఏ వారం కల్లా ఇల్లు తయారు చేసి నీ చేతులు పెడతా బుజ్జి, నువ్వు అట్లుండు.
అబ్బా
ఈ నాయలు ఏమో అయిపు చేయాలా ఎట్టను ఇల్లు ఉండు.
ఎవరైనా మీ ఫ్రెండా?
సరే బుజ్జి ఉండు, వీళ్ళతో మాట్లాడతా. ఏం కతి, ఏం ఇల్లు అట్నే పెట్టినావు?
అయిపోతుంది నా అయిపోతుంది.
ఏంది అయిపోయింది భయం, స్లాబ్ కూడా వేయలేదే.
నా ముందర మొడ్డ అయిపోతుంది.
బా ఏమనకాకుండా నాతో కూలీలు కొంచెం జ్వరాలు వచ్చినాయంట,
ఏంది చేరాలబ్బా, నీకు ఇచ్చేది ఇచ్చినా కదా, తొందరగా అయిపోయచ్చాలంటివి. నేను ఏమని సమాధానం చెప్పగల వాళ్ళకు?
ఏంది ఇచ్చిన
ఎవరు ఆ పిల్లోడు?
అదే పనికి వచ్చిన వాళ్ళు. ఏ లే లేచి ఇట్ట చూడు, ఇట్టంటారు పని నా కొడుకులు. పని లేచి తొబ్బురు అంటే కూకొని నివారాలు చెప్తున్నాడు.
ఇంత చిన్న పిల్లోడు పనే ఏం చేస్తాడు ఈ పిల్లోడు?
ఏది
ఇల్లు కడతాం
ఇంత చిన్న పిల్లలతో పని నెరిస్తే ఎటట?
నా నేను చిన్నపిల్లని అంటున్నా, ఇల్లు అలా కట్టినది నేనున్నా.
ఇట్లాంటి పిల్లలకి బాగా పని చేస్తారు, ఎక్కువ బాగా ఎనర్జీ బాగుంటుంది కూలీలు.
ఏంది ఎనర్జీ, ఏం కథ? నీకు ఇచ్చేది ఇచ్చిన నువ్వు కథలు చెప్పాకు, వేరే వాళ్ళ అక్కడ చెప్పినట్టు కథలు చెప్పాకు.
ఏ
నేను అవతల మాట ఇచ్చిన నా లవర్కు బాగా కట్టించేది నాకు కాదు, నాకైతే ఒక లేట్ అయినా ఏం కాదు, ఆమెకు మాట ఇచ్చిన
మొ
అవును అంతేలే, కట్టి
ఒక వారం కల్లా బిల్డింగ్ చేతిలో పెడతా అని చెప్పిన.
చేతులు పెడతాం.
ఇట్టాడి గుట్టకాయల నాయకుడితో పనులు చెప్పించి ఎన్నడైపోతుంది అది.
మొడ్డగుడి నీ మొడ్డగుడి పినీక ముందుండేది లవర్లే అని నాకు తెలుసు, మీకు తెలియదేమో.
ఏంది వాడు మాట్లాడేది?
ఏందిరా ఏందిరా నువ్వు ప
ఏమిరా ఏంది మేము మాట్లాడింది, నువ్వు మాట్లాడింది ఏమి?
నువ్వు పనికి
లవర్లకు ఇచ్చుకోవద్దా?
నేనేమన్నా ఏంది
నువ్వు పనికి వచ్చినావా ఏదానికి వచ్చినావా?
నీకు ఎవరు చెప్పిరి?
పనికి
సరే ఎంతవరకు వచ్చింది ఏం చెప్పు.
నా
దగ్గరకు వచ్చింది, ఒక నెల పది రోజులు కల్లా అయిపోతుంది.
నెల పది రోజులు ఏమో కానీ మూడు నెలలు నా జీతాలే ఇవ్వకుండా ఉన్నారు.
ఏ
లెక్క
చెప్పలేరు లేదురే,
జీతాలు ఇయ్యలే?
లెక్కే ఇలా కూలీలు నాన్న మూడు నెలల
వాడు ఎర్రలేసిందిలే మన. ఏ వాడు ఎత్తుర ఇసుక
చెప్పని చెప్పని వాడు చెప్పని ఏందో వాడు చెప్పని, నీకు ఇచ్చేది ఇచ్చినా కదా లెక్క, ఎందుకు ఇలా వాళ్ళకును?
ఉండు లెక్క అడగని.
వాడు మంద అయ్యేట్టున్నాడు వాడు.
రోజుకి ఎంత మాకు ఐదు వందలు కూలీ నా చెప్పినది.
రే ఓ
రే నీకు ఐదు వందలు పెద్దలకు వెయ్యి రూపాయలతో నేను కూలీలు మొత్తం తెంచినారా?
నా నా గీలే అన్న లెక్క అయితే నాకైతే అసలు
రే నీ రారా
చెప్పని చెప్పని వాడు చెప్పని.
నా నెలకు
బా, వాడు పిల్లోడు వాడి మాట వింటావు నువ్వు. ఏరా నువ్వు ఆడ పని చేస్తురారా?
నాకు నెలకు పదే. నువ్వు ఏంది నా మాట్లాడి ఏంది మడ్డగాని మాట్లాడుతున్నావు?
నేనా మేచిరి నువ్వా నువ్వా మాట్లాడేది?
నేనే మెచ్చిరి
తలకాయ తీసి తోటకాయలు చెప్తా.
నా మూడు నెలలే అన్నా అరసాకును మూడు నెలలే అన్నా.
రే
చెప్పని బా, వాడేదో సచ్చా ఆడు చెప్పి సావని.
నెలకు నాకు జీతం పదహైదు వేలు నాకు వస్తున్నాయి. ఇప్పుడు ఈ మంచి ఏం చేసినాడు, మూడు నెలల నుంచి లెక్కియాలన్నా లెక్క లేనప్పుడు మేము ఎట్టే చేస్తాం పని?
ఏంది కత్తి ఈ నువ్వు నువ్వు లెక్కేయకుండా ఇక్కడ పిల్లలతో పనులు చేపించా నా ఇల్లు ఎప్పుడు పూర్తి అవుతుంది?
నేను ఇచ్చానలే, ఇచ్చామనుకున్నా.
నేను నా లవర్కి ఎప్పుడు ఇచ్చుకుంటా? ఏంది నువ్వు చేసే పని? నువ్వు మనిషివి
వా
నో పబ్బుల పార్టీలు అని తిరుగుతా నన్ను లవర్ ఏమంటున్నావు?
అసలు.
పబ్బులలో పోయి
నే
రే
అన్ని డ్యాన్స్ చేస్తాను.
నేను ఇచ్చేలేకపోతానా?
రే నేను యాడా నేను ఎట్టా ఆలోచించాలబ్బా అని తలకాయ హీట్ అయితే అంటే రెండు సల్లా చేసుకున్నామని అట్లా సలివేంద్రానికి పోయినా. సలివేంద్రానికి పోతే పప్పులు పోతున్నాడు అంటాడు.
చా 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 వద్దు కత్తి, నీ సవాసం వద్దు నాయనా, వద్దు.
సలివేంద్రానికి నేను నేను సలివేంద్రానికి పోయినా.
ఇసుకేదుడు
ఇసుకే నేను పంపింది ఏంది, నువ్వు ఇక్కడ కట్టేది ఏంది? ఇసుక ఏంది నేను పంపింది కాదు ఇది.
ఇసుక నువ్వు పంపినప్పుడు అట్నే అది
ఎనికి పంపించాడు, టిప్పర్ వచ్చింటే ఎనికి పంపించి ట్రాక్టర్.
నువ్వు మూసుకుని ఉంటారా అట్సాకు
నా నిజం నిప్పు లాంటిది, ఎప్పటికైనా కాలుతుంది.
కాల్తీ
నేను పంపిన టిప్పర్ ఎనికి పంపించి ట్రాక్టర్తో తెప్పించుకున్నావా? ఏంది నక్కి కల్తీనా మొట్ట ఇదంతా? ఇసుకే తెప్పించి ఇల్లు కడతానా? అది ఉండనీకే పడిపోనీకే? ఏం మనిషివి నువ్వు?
లేదు, ఈ ఇసుక ఇది బాగా క్వాలిటీ ఉంటుంది అంటే కనుక ఇది గ్రేడింగ్.
ఏంది క్వాలిటీ?
నో నో క్వాలిటీ కాదు.
మొత్తం రాళ్ళే ఉన్నాయి, ఏంది క్వాలిటీ ఇది?
నేను నీకు నిన్న సాయంత్రం ఈరోజు సాయంత్రం ఇప్పుడు గంటకి ఇద్దాం అనుకున్నా, ఈడు ఇట్లా మాట్లాడుతున్నాడు అంతే.
ఎవరన్నా వచ్చినప్పుడు అదే మాట చెప్తాడు. నా ఆ ఇల్లు కట్టి కట్టి మేం తెచ్చంటే నువ్వు భయపడకుండా నువ్వు పెద్ద మేస్త్రివని.
నువ్వు ఇట్లాంటి వల్ల చేయకు. నేను పంపిన ఇసుకే ఎనికి పంపించినావంట, పంపించిన కడ్డీలు ఎనికి పోయినాయి, ఇటుకలు ఎనికి పోయినాయి, ఏం చేస్తున్నావు నువ్వు అసలు?
లేదు లేదు నా నేను ఇల్లు కట్టించానా?
నాన్న ఆడ చూడు, నా కడ్డీలు ఎటు సిలిం పట్టిపోయినా నా పైన స్లాబ్ పెడదామన్నా అంటే మొట్ట ఉండరా నీకు తెలుదులేరా లెక్క దెంగాలు లేవు అని కాడ అంటాడు.
ఒరే నేను అట్టా చెప్పలే నేను.
ఇంత నమ్మకద్రోహం చేస్తావు అనుకోలేబ్బా. నీకు నేను ఇల్లు అప్పచెప్పేటప్పుడు నీ మెల్ల చేయను కాదు కదా, నీ కాళ్ళకు బూట్లు లేవు, ఏం లేవు. నా ఇల్లు ఎప్పుడైతే స్టార్ట్ అయిందో జవుల అద్దాలు వచ్చినాయి, మెడలో
అయ్యి
జేబులు అద్దాలు
చైన్ వచ్చింది, కాళ్ళకు బూట్లు వచ్చినాయి, ఒంటి మీద జీన్స్ షర్ట్ వచ్చింది. యా నుంచి వచ్చినాయి వెళ్ళ? ఏంది నువ్వు చేసే పని?
అది నేనే కాదు, నీళ్ళకత కాదు వేరే.
నా ఇల్లు తయారు కాలే, నువ్వు మాత్రం తయారైనావు.
నేను అది తయారు చేద్దామనే ఉన్నాను కానీ కూలీలు
ఛ!
నా హ్యాట్స్ ఆఫ్ నా బాగా చెప్పా.
రే నీ యొక్క నీ యొక్క ఉండని నోటకి నమ్మట ఎడత పెడతా
ఆయన వరా నువ్వు జానుడు ఉండావే, నీకెవర్రా పనిలోకి రమ్మనింది?
నా నేనేం చేశానా?
వాడే వచ్చా వచ్చా పనికి వచ్చాను.
నీకు ఎవర్రా రమ్మనింది? నువ్వు ఏం చేస్తావురా?
నో
ఏం పీకుతావురా నువ్వు? ఏం పీకుతావు? ఒక ఇటుక ఎత్తుకుంటావా? ఒక ఇసుక గంప ఎత్తుకుంటావా? నువ్వు ఏం ఎత్తుకుంటావురా నువ్వు? ఏమిటికి వచ్చినావు?
మిద్దె మీదకి విసురుతా ఇటుకే నువ్వు విసురుతావు.
మిద్దె మీదకి విసురుతావు, ఏ కాళ్ళతోనా చేతులతోనా?
లెక్క ఉందని నా పొద్దు బిల్డప్ దెంగకూడదు. రేపు లెక్క పోయినప్పుడు పీపుకోలు అవుతారు ఎవరైనా.
తాయ్ మోయిరా, లెక్క ఆడిపోతుంది.
నా బాహుబలి కోటంతనే నెల లోపల కట్టినారు. వీళ్ళేందో మడ్డ కూడా నిన్న సంవత్సరమే సంవత్సరమే నుంచి కట్టలేక ఉన్నారు.
మీరు వేసిన ఇల్లే నిలబడిపోయిందిరా. లెక్క ఎంత ఇచ్చినా నీకు ఏం చేస్తున్నావు లెక్క అసలు నువ్వు?
మేస్త్రి
పెట్ నువ్వు కూలీలను పెట్టబ్బా, ఇరవై మందినో యాభై మంది కానీ పెట్టు, నీకు ఎంత కావాలో చెప్పు.
నేను ఇలా కంతే ఇచ్చిన యాభై మంది కూలీ నీకు ఈరోజే ఇస్తాం అనుకున్నా, కానీ నువ్వు అప్పుడే వచ్చినావు. ఈరోజు ఇద్దాం అనుకున్నా నీకు
నాటకాలు తెంగుతూ ఇసుకేలా పుడుతాంగ నిన్ను.
ఏరా
చ చ చ చ చ మనుషులే కాదు.
ఏమి చెప్పు.
నో అవునా నా ఏమో అని నాది నలభై నాలుగు నలభై ఐదు వేలు వచ్చాది
ఒరే లెక్క ఇచ్చా అన్నీ కదరా, ఎందుకు రా మళ్ళా మాట?
నా. నాకు చూడు
ఏంది ఈ రాళ్ళు చూడు, ఇసుకే చూడు, బా భగవంతుడా వద్దు నాయనో, మీ సవాసమే వద్దు. నీకు ఎంత లెక్కిచ్చినానో సాయంత్రం వచ్చి మొత్తం షెటిల్ చేసుకోబ్బా. వద్దు, నువ్వు పనికి రావు,
అవులే అంతే.
అది
పనికి రావు నువ్వు,
ఏ మన ఏంది యాభై లక్షలు మాట్లాడుకున్నాం
నువ్వు మేస్త్రి మొడ్డన్న పనికి రావన్నాడు.
వద్దు వద్దు.
మనం, యాభై లక్షలు మాట్లాడుకున్నాం, నలభై లక్షలు ఇచ్చినాం, పది లక్షలు ఇచ్చావా సాయంత్రం?
పది లక్షలు
ఊయమ్మ నలభై లక్షలు అంటే మా కూలీలల్లా సగం లెక్కలు తెంగి సగం మడ్డ తిన్నట్టు తిని ఏంది నా
ఏ
లాస్ట్ వానిగాని ఇచ్చగా నిన్ను నమ్మే పరిస్థితిలో లేను కత్తి.
నన్న పది లక్షలు నాకు ఇల్లు నా బాబా.
నువ్వు పక్కబా, నువ్వేంది ఇట్ట టోళ్ళని పెట్టుకుంటే నువ్వు ఏం పని చేస్తావు, ఏం ఇల్లు
వానికి రోజుకు ముప్పై రూపాయలు కూలి
ఏంది నాను అవలేదు దెంగుతున్నావా?
కడతావు?
నువ్వు ఇచ్చావా లెక్క?
నీకు ఎవరు రమ్మన్నారా?
ఏంది నీవు లెక్కకు తగిన పని చేసా.
నా ఇల్లుకు కట్టే మనిషి వేరా నువ్వు? ఏం పని చేస్తావురా
ఏం
ఏం పని
నువ్వు?
నీ ఇల్లు
చేస్తున్నావు
ఏం పని చేస్తావురా నువ్వు?
పెద్ద ఏం ఏంది
ఒక ఇటుక ఎత్తావా, ఒక గంప ఇసుక ఎత్తావా, కడ్డీ మొచ్చావా, ఏం చేస్తావు నువ్వు?
నేం నీ ఇల్లు ఏం సీఎం ఇల్లా, ఎంపీ ఇల్లా, లేదంటే ఏమన్నా రాజ్మహల్ నీదేమన్నా తాజ్మహలా?
లవర్ ఇల్లురా, లవర్ రా కట్టించేది.
అది అడుగు, ఎందుకు కట్టాలని అడుగు.
నీకేం తెలుసురా ఎలక మొహం నా కొడుక, లవర్ విలువ.
మడ్డ గుడిపించాది పో. ఏదో ఒక నా పొద్దు పదా దెంగే చాది అప్పుడు సరిపోతుంది.
అరే ఏమన్నా కుడిపోయినరా నీకేమి? నా లవర్ నా ఇష్టం.
లెక్కలలో దెంగి గవ్వలున్న ఇసుకెళ్ళి తెచ్చావు వదినా, ఎట్లా మడ్డ ఉన్నాను.
ఇసుకలో గవ్వలు ఉన్నాయి, రాళ్ళు ఉన్నాయి, చెప్పులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయిలే.
ఇసుకలో గవ్వలు ఇసుకలో గవ్వలు ఉండవారా?
ఏంది ఇసుకలో గవ్వలు ఉండవా?
ఏంది మీరు చేసే పని నాయనా భగవంతుడా?
ఇసుక ఇది మంచి ఇసుకే, బాగా బాగా ఇది సిమెంట్ లేకుండా కడుతుంటుంది ఇసుక.
ఉండు నన్ను అడిగొచ్చా నేను.
నేను అందుకనే ఈ ఇసుకలో సిమెంట్ లేకుండా కడుతుంటా, అంటే సిమెంట్ పోయకుండా ఉత్తి ఇసుకతోనే కడతానా.
హలో హలో, బుజ్జి, లేదు లేదు లేరా,
బుజ్జి లేదు నా వటకాయ లేదు.
లేదులే, ఇచ్చారంట్లే ఒక వారానికల్లా ఇచ్చారంట్లే ఇల్లు పూర్తి చేసి. నువ్వేం భయపడకురా, నేనుండా కదా. నీకు వారం కల్లా నీకు బీగాలేసి చేతులు పెడతా, నీకు బీగిన చేతులు.
ఇటు
ఇల్లు కాకుండా వేరే వాళ్ళకైనా ఒప్పి చెప్తాలే నేను, నువ్వేం భయపడాకు.
లేదు, నేను ఉండా
సర్లే. ఏంది ఏంది నువ్వు ఉండేది గోసి పూర్తి చేసి ఇచ్చా నేను వారానికల్లా.
నేను ఉండా నేను కట్టి కాదు, ఆ పది లక్షలు ఇచ్చే
ఏంది పూర్తి చేది?
తప్పే కానీ నలభై లక్షలు దెంగి పుడిచావు వదినా.
జై నీకు మచ్చలంగా లెక్కలు ఇచ్చిన లేరా, అంతా కూలీలు అన్నీ తెంపుతాయి.
నువ్వు యాడిచ్చావు నువ్వు?
నువ్వు గుండ్ర నీ యొక్క ఈరోజు ఇచ్చాలి ఇచ్చలే.
ఏమిరా మీకేం ఉరువు చేయలేదు? ఇటాను ఇటా ఇటా నీ బాధ ఏందిరా, ఏం చెప్పు.
ఉండు నా అన్నను పిలిచిచ్చా.
ఏ ఈరోజు లెక్కి
ఏంది నా నాకు లెక్కిలే. నువ్వు ఏ నంగనాచి కథలు దెంగావు నా కాడ.
ఈరోజు లెక్కించి ఇచ్చలే, ఈరోజు ఇచ్చాము.
ఎప్పుడు ఇచ్చావు? పది లక్షలు ఇప్పుడు దెంగుదామని ఐడియాలు వేసావు, అర్థమైంది. కథలు దెంగావు.
ఊరే నలభై లక్షలు ఉన్నదే ఇచ్చలేరు.
నలభై నలభై లక్షలు ఏడ దెంగావు? మర్చిపోయానా? ఈ నీ ఇండ్లు కంటే పెద్ద ఇల్లు కట్టాడు ఆ వాళ్ళకు. ఆత కనపచ్చంగా నీ లెక్కల్లో దెంగి పుడిచి ఇల్లు కట్టినాడు.
అబ్బా
ఒరే అది వేరే వాళ్ళదిరా.
ఏందది? ఏంది హీరో వాళ్ళది?
నేను పంపించే లెక్క నా ఇంటికి వాడకుండా
దెంగుతున్నాగా నిన్ను. ముప్పై మంది కూలీలను పెట్టి సంపాదించాను నాడు ఇల్లు. ముప్పై మంది కూలీలను పెట్టి చేపించాడు ఇల్లును.
ఒరే
నీకు ఇల్లు చేయనీకే లేదు.
అయితే నేను పంపిన క్వాలిటీ ఇసుక, క్వాలిటీ సిమెంట్, క్వాలిటీ ఇటుకలు నీ ఇంటికి
ఆ
దో నీ ఇల్లు క్వాలిటీగా ఉండాలని ఇసుక మంచి ఇసుక తెప్పించా, దీంట్లో సిమెంట్ కలపాల్సిన అవసరం లే, అందుకనే అట్నే ఉత్త ఇసుకతోనే కట్టించాను నేను,
కట్టినావా?
ఉచ్చలేసి కలపచ్చు.
సిమెంట్ కూడా వాడుకోకుండా, అంటే స్ట్రాంగ్ స్ట్రాంగ్ ఉండాలని.
వద్దు నాయనా, నాకు అర్థమైపోయింది. పిల్లోడు ఎవడో బాగా చెప్పినాడు.
స్ట్రాంగ్గా కాదన్నా, అది కాదు
ఏ
ఏ చెప్పానులే, మొత్తం చెప్పానులే నీ గురించి.
నా నన్ను
నీ కొత్త చెక్కేతంగా నీకు వచ్చి ఇచ్చే లెక్క కూడా ఏం లేక అర్థమైంది.
ఉన్నా స్ట్రాంగ్గా కాదు.
యా పది లక్షలు పీకిచ్చా తీసుకో, ఇంకా పది లక్షలు ఇంకా మళ్ళీ ఇంకొక ఇల్లు కట్టినీకా ఆ పది లక్షలతో.
టిప్పర్ ఇటు వచ్చిందే.
ఛ
నువ్వు నా నా దానిలో
బాసుగోలు ఇంత మోసం మరి నమ్మితే వానికి ఏం తప్పుతావు బిడ్డ?
పోరా నీ యొక్క పో, పో, పో.
అన్నీ నాకు కరెక్ట్గా చెప్పాడు, ఉండేది ఉన్నట్టు చెప్పాడు. ఈయనకి నేను పెట్టుకుంటా, నా దగ్గర పెట్టుకుంటా.
అది
పో పెట్టుకోపోరి, ఇంత కట్టించుకోపోరి మీరే.
ఇంకా ఇంతటితో మానుకో. రాత్రి వచ్చి నువ్వేమైనా సిట్టింగ్ గిట్టింగ్ వేద్దాం అనుకున్నామో, సిట్టింగ్ అనేది నాకు గోసి లేదు. మర్యాదగా సాయంత్రం అయితేనే ఇంటికి పో.
నలభై లక్షలు లెక్క నలభై లక్షలు లెక్క పో.
నాకు వాట్సాప్లో నేను ఎంతెంత ఇచ్చానో వాట్సాప్లో రాసి మొత్తం పెట్టు.
ఎందుకు ఇచ్చాం? అయిపోయింది, కట్టించిన అయిపోయింది.
ఏడ కట్టించాడు నలభై లక్షలు దెంగి పుడుతాడు.
నా నలభై లక్షలు ఇచ్చాను, నాకు రిటర్న్ ఇచ్చారులే.
లేదు అయిపోయింది మీకే.
ఊరికేనా? ఏం ఏ నలభై లక్షలు ఇల్లు అయింది అది.
ఆ ఇల్లు ఏంది అంత ఇంకొక పది లక్షలకి అంతా పూర్తి అవుతుంది అది.
ఏం పూర్తి చేసినావు? నా గోషం కాదు, మొత్తం బిల్లు పేపర్లలో పెడతా. ఏ మర్యాద నువ్వే నాకు పది లక్షలు రిటర్న్ ఇవ్వాలా, మర్యాద మూసుకొని ఇంటికి పో.
ఆయన చూసి ఆయన వచ్చి ఇంకా అన్ని బయట పెడతాడు, గుర్తు పెట్టుకో.
ఒక లెక్కలేదు పోరా రే.
ఏ ఏం ఏం చేసినారు రంగా బయట?
ఇంకా చాలా చాలా చేశాను నీకు తెలు.
ఏ నీ అక్క పో నువ్వు. ఏ నువ్వు ఇంటికి వరా రే, నువ్వు ఇంటికి పోయి నా కొడక, నువ్వు పని లేదు మటలు పో.
కంకర చూడున్నా సగం. ఏంది నువ్వేం మెచ్చిరి? నేను మా మంచం మీద వచ్చాం, మా మంచం మీద వచ్చాం.
ఎక్కడికి వచ్చాను నువ్వు నేనా మంచిగా పనికి దొరుకు.
నువ్వు సాయంత్రం రా.
నేను చెప్పు.
సిట్టింగ్ అనుకుంటావు, సిట్టింగ్ ఉండదు, నాకు గోషి ఉండదు.
నా
మర్యాదకు వచ్చి కూర్చొని మాట్లాడి నా లెక్క ఎంత నాకు తెంచిపో.
ఇంకేమొస్తుంది ఇంక రాదు,
అయిపోయింది నీ బతుకు అయిపోయింది.
ఏయ్ మోయ్ ఎందుకు రాదు
ఇంకా
అయిపోయింది లెక్క.
బుజ్జి? నువ్వు ఎవరో బాగానే చెప్పినావురా, జానున్నా కూడా
ఏమోలే, ఇంకా మిగిలిపోయిన పది లక్షలు నాకు ఇచ్చే అప్పులు కట్టుకుంటా. ఐదు లక్షలు నీలే
అంతే గుద్ద పగులుతుంది. కావాలంటే ఒక పూట పోదు నువ్వు చెప్పినందుకు.
అది
పోయచ్చా భద్రం.
నా యాభై వేలు నా
సై ప నా కొడుకర లెక్కలు అయిపోయినారు.
మడలు
హలో బుజ్జి,
నీ బతుకు గుర్తాను. ఇంకా నీ వల్లనే నా లక్షలలో లెక్క పోయాల, నలభై లక్షలు ఒకటికాయల లక్షలు.
లెక్క లెక్క అయిపోయింది, ఇల్లు మాత్రం పూర్తి కాలే.
ఈ రోజు నీకు ముప్పై రోజుకు ముప్పై రూపాయలతో కూలి చేసి ఇద్దాం అనుకుంటే ఈ రోజు నువ్వు సరిగ్గా అనుకున్నావు.
సరే సరేలే బుజ్జి,
రోజు ముప్పై రూపాయలు అంటే ఇసుకలో పూడ్చి కప్పెడతాను నేను.
మనం పంపిన ఇటుకలు మనం పంపిన ఇసుక
లేకుంటే
మీ ఇంట్లో వాళ్ళు వచ్చిన నువ్వు చూసా నువ్వు చేసా
మొత్తం నాశనం చేసినారు.
నీకెంత ఇస్తారా?
పని మడ్డగా నువ్వు
లేకుంటే లేకుంటే నీకు ఎంత ఇస్తారా?
సరే సరేలే వస్తానులే.
ఇసుకలో ఆయన నుంచి దెంగి మోపించావు కదా, నా ఇసుక దెంగి నా పోయా మడ్డవు. సో నువ్వు పోసుకో గుద్దలో దొడ్డికి రాకుండా.
కొడక్క నీకు ఇవ్వాల్సిన అతీతం కూడా ముప్పై రూపాయలు కూడా ఇయ్యను.
ఓనే అయ్యో అయ్యో నీకుంటాది నీకుంటాది నీ గుద్దలే కాళ్ళు తెప్పించా.
నేను బా పైసా దమ్మిడి
నీదేంది నా మడ్డగాంది
లెక్కలేదు. సాయంత్రం
నువ్వు ఏం వాడిని అరసాల్సిన అవసరం లే, నీ గబ్బంతా బయట పెట్టినాడు. మర్యాదకు వచ్చి సెటిల్మెంట్ చేసుకొని నాకు పది లక్షలు ఇవ్వను ఐదు లక్షలు అన్నా మర్యాద కట్టి ఇంకా రేపు నుంచి రావాకు.
పది లక్షలు ఇవ్వాలన్నా, ఐదు లక్షలు ఇవ్వాలన్నా, ఐదు వేలు ఇవ్వాలన్నా, పదివేలు ఇవ్వాలన్నా ఇచ్చాపో.
అంతేనా?
పదివేలు అయితే ఇచ్చాపోగా.
మెల్ల చేయనింది చూడు దెంగు.
మొత్తం నావే లేరా, చైన్ నావే, బూట్లు నావే, అంతే నా లెక్కతో మొత్తం కట్టించినావులే. ఎదురుగా బిల్డింగ్ కూడా నీదంటలే, తెలుసుకునే వచ్చిన ఇప్పుడు నేను. ఆ బిల్డింగ్ కూడా నీదంట, కలర్ బిల్డింగ్.
నా మళ్ళీ రాత్రి ఫోన్ చేయి మళ్ళా.
నేను పంపిన ఇసుక మొత్తం దాన్ని వాడినావు, అది కట్టించిన ఆ కారు కూడా నా లెక్కతోనే కొన్నావంట. అన్ని బయట పడినాయిలే, నేను అందుకే వచ్చింది.
అన్నీ
నువ్వు సిట్టింగ్ గిట్టింగ్ ఏముండదు, మర్యాద కూర్చొని నా లెక్క కట్టిపో.
లాలేమౌంట్ బాగా ఇప్పుడు. అందుకే నా నిజం ఎప్పటికైనా నిప్పు లాంటిది, ఏ నాపొద్దైనా నిజం బయట పడుతుంది. అబద్ధం ఎన్నాళ్ళ ఉండదు, పెంటిది అబద్ధం. పోపో అంగ కుంపకాయరా పో.